కుప్పం మండల పరిధిలోని వెండుగంపల్లిలో పేదలకు ఇళ్ల పట్టాలు పంపిణీ కార్యక్రమాన్ని సర్పంచ్ లక్ష్మీ ధర్మాచారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ భరత్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ భరత్ కి స్థానిక నాయకులు ఘన స్వాగతం పలికారు. జగనన్న కాలనీని నూతనంగా నిర్మించిన గ్రామ సచివాలయాన్ని ఎమ్మెల్సీ భరత్ ప్రారంభించారు.
అనంతరం వెండుగంపల్లి గ్రామ పంచాయతీకి సంబంధించి సుమారు నూట ఇరవై మంది లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలను ఎమ్మెల్సీ భరత్ మరియు సర్పంచ్ లక్ష్మీ ధర్మాచారి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ భరత్ మాట్లాడుతూ పేదలందరికీ ఇళ్లు కార్యక్రమంలో భాగంగా లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలను ఇవ్వడం జరుగుతోందని అన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి పేదల పక్షపాతి అని కొనియాడారు. వైసీపీ ప్రభుత్వంలో పారదర్శకంగా అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందిస్తున్నామని తెలిపారు. రాబోయే ఎన్నికల్లో తనకు ఒక అవకాశం ఇవ్వాలని ప్రజలను కోరారు. తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే కుప్పం నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామన్నారు.
ముఖ్యమంత్రి చేశాడు. నేను ఫలానా అవునప్పుడు ఇదే ఈ మంచి పని చేసిన, కరెంట్ ఫ్రీ ఇచ్చిన, లేదా అమ్మఒడి లాంటిది ఏదో ఒకటి ఇచ్చినా, ఇంకోటి ఇచ్చినా నాకు ఓటే అని అడగచ్చు కదా. లేదు, మనం అమ్మఒడి అంటే వాళ్ళ తల్లికి వందనం అన్నారు, మనం రైతు భరోసా అంటే వాళ్ళు ఇంకోటి ఏదో కొత్త పేరు పెట్టారు. ఎంత మోసం అని నేను అడుగుతా ఉన్నా. నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, మేము ఐదేళ్లలో రెండేళ్లు కరోనా పోయింది, మూడేళ్లే పరిపాలన జరిగింది. మూడేళ్లలో మేము ఏమి చేసినాము, మీ ఇంటికి ఎంత మంచి చేయగలిగినాము, మాకు అవకాశం ఇచ్చినందుకు మేము నిజంగా న్యాయంగా సంతోషంగా మిమ్మల్ని చేతులెత్తి నమస్కరించి ఈరోజు సహాయం చేయమని కోరుతా ఉన్నాం. వాళ్ళు ఎట్టైనా అడుక్కొని నాకు అవసరం లేదు. ఇక్కడ ఎస్పెషల్లీ వెండుగంపల్లిలో మన కులానికి చెందినటువంటి వాళ్ళే అందరూ ఉన్నారు కాబట్టి మీ బిడ్డగా, మీ ఇంట్లో మనిషిగా ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎనభై తొంభై మందికి ఇంటి పట్టాల్ని ఈరోజు నా చేతుల మీదుగా నా బంధువులకు అందరికీ కూడా ఇవ్వడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. అది కేవలం రామచంద్రారెడ్డి గారితో కొట్లాడి, నాతో కొట్లాడి ధర్మ గారే నిజంగా ఆ లయ ఆ సైట్లన్నీ కూడా క్లియర్ చేయించి పెట్టింది. నాకు తెలిసి వెండుగంపల్లి చరిత్రలోనే అన్ని సైట్లు ఒక దగ్గర ఇచ్చిన దాఖలాలు ఉండవు. మరి ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈ తొంభై మంది ఎవరెవరైతే ఈరోజు పట్టాలు తీసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో ఇంకా ఎక్కువ పట్టాలు కావాలన్నా కూడా దాని వెనకల్నే ఇంకా స్థలం ఉంది. ఆ స్థలం కూడా మళ్ళీ చదవం చేసి మీకు ఇవ్వడానికి కూడా ఏమాత్రం ప్రాబ్లం లేదు. మీకు ఎలిజిబిలిటీ ఉంటే ఖచ్చితంగా ఇంటి ఇల్లు వచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. కాబట్టి మీరందరూ దయచేసి మనస్ఫూర్తిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీర్వదించాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర నుండి సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు తొంభై తొంభై సైకిల్ కూడా ఒక్క ఒక్క రూపాయి కూడా మీరు జెరాక్స్లు కూడా ఖర్చు పెట్టుకోకుండా, ఎవరి దగ్గర ఒక రూపాయి లంచం తీసుకోకుండా ఆఫీసెస్ కూడా అందాలి.
ఎక్కడే కానీ మీరు ఏమి ఒక్క రూపాయి కూడా చెల్లించుకోకుండా మీకు అందరికీ కూడా మేము పట్టాలు ఇస్తా ఉన్నాం. అది కొంతమందికి రాకుండా పోయినచ్చు. నెక్స్ట్ మనకు జగన్ వచ్చిన తర్వాత ఇంకా కొంతమందికి కూడా మనం పెట్టిస్తాము. అది అట్లే లిస్ట్లో ఉంది, కొంతమందికి అది కూడా పెట్టిస్తాము. ఏమి దాని గురించి ఏమో వీళ్ళు నాకు కావాల్సిన వాళ్ళకి మాత్రం పెట్టినారు, లేని వాళ్ళకి పెట్టినారు అని దయచేసి అది అనుకోవద్దండి. మీకు అందరికీ కూడా ఎవరు కానీ నాకు రాలేదు, నేను ఆయన ఓటు వేయలేదా చేయలేదా అని దయచేసి అనుకోవద్దండి. ఇప్పుడు తొంభై ఇళ్ళు వస్తే ఈ తొంభై ఇళ్ళు ఫస్ట్ లో లిస్టు ప్రకారం ఎవరికి వచ్చిందో వాళ్ళకి వస్తుంది. దీంట్లో మేమేమి దాంట్లో కరెక్షన్ చేసేది ఏం లేదు. ఇంకా మీకు ఇంకొకసారి కూడా మీకు అందరికీ కూడా పెట్టిస్తాను. నేను ఎప్పుడూ ఇక్కడ ఊరికి వచ్చినప్పుడు ఎక్కడ మాట తప్పలేదు. మీకు ఇంకా కూడా నేను పెట్టిస్తానని కూడా చేస్తాను, ఇంకా అభివృద్ధి కూడా చేయిస్తాము. దాంట్లో ఇంకోటి ఏంటంటే భరత్ అన్న చాలా కష్టపడినాడు ఆ ఇంటికి. లాస్ట్ మినిట్ లో ఇంకా ఒక పదిహేను రోజులు ఉంది అనగా మనకి వర్కులు జరిగింది, ఒక నెల ఉంది అనగా వర్కులు జరిగింది. అన్న పోయి మినిస్టర్ గారి దగ్గర ఫైట్ చేసి మనమంతా కూడా పెట్టాలా మనం చెయ్యాలా అని చెప్పి ఆయన మాట్లాడి తీసుకొని వచ్చి పదిహేను రోజుల లోపల సెంధిల్ అప్పచెప్తే సెంధిల్ మొత్తం అన్ని క్లియర్ చేయించినాడు. దాన్ని చాలా కష్టపడినాడు భరత్ అన్న కూడా.